Hi friends, welcome to our channel. ఇక మొత్తానికి కమల్ ఇచ్చిన జలక్తో ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడ పెత్తనం చలాయించడానికి రెడీ అయిపోతుంది కదా. పార్వతి, పార్వతి, ఎన్నిసార్లు పిలవాలే, ఒసే పార్వతి నిన్నే అని అనటంతో, అదేంటత్తయ్య అన్నిసార్లు పిలిచారు, ఏమైనా కావాలా అని అనగానే, అవును నేనెవర్ని, నీ అత్తయ్యని, అంటే ఈ ఇంట్లో పెత్తనమంతా నాదే, ఈ ఇంట్లో పెద్దరికం నాదే, కానీ మీరు నన్ను లెక్క చేస్తున్నారా అని అనగానే, అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, నేను మిమ్మల్ని లెక్క చేయకపోవడం ఏంటి, ఏం చేయాలో చెప్పండి అని అనగానే, నీ కూతురు ప్రణతికి అవని వాళ్ళ తమ్ముడు భరత్కి ఇచ్చి పెళ్లి చేయాలి. ప్రణతి ప్రేమించింది. ప్రణతి జీవితం అంతకుముందు ఏం జరిగిందో కూడా మనకు తెలుసు. అలాంటప్పుడు మనసులు కలిసిన వాళ్ళకి ఇస్తేనే ప్రణతి జీవితం జీవితాంతం కూడా ఆనందంతో సంతోషంగా ఉంటుంది. కాదు కూడదు అని అంటే నీ కూతురు జీవితం ఇక చివరి వరకు ఏడుస్తూ కన్నీళ్ళతోనే కాపురం చేయాల్సి ఉంటుంది. పెద్దవాళ్ళ మాట చద్దన్న మూట అంటారు, నా మాట విను అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు, మీకు ఎవరో ఇదంతా కూడా నూరి పోసినట్టున్నారు అని అనగానే, ఇంకెవరత్తయ్యా, ఆ అవనీనే నూరు పోసినట్టుంది. ఒసే ముసలి, అసలు నీకేం వచ్చిందే అని పల్లవి వాళ్ళు అందరూ కూడా వార్నింగ్ ఇస్తే మన పార్వతి అంటుంది, చూడండి అత్తయ్య, మీ పెద్దరికంతో నేను ఏదైనా మాట్లాడతాను, మీ పెద్దరికానికి నేను విలువ గౌరవాన్ని ఇస్తాను, కానీ నా కన్న కూతురు విషయంలో మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్ణయం మార్చుకోను. నేను అనుకున్న వాడికే నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తాను. మీరేమనుకున్నా నాకు ఈ విషయంలో పర్వాలేదత్తయ్య అని చెప్పి పార్వతి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ అవని వచ్చేసేసి అక్షయ్ తోటి ప్రేమగా మాట్లాడడం, మీరు ఈ పెళ్లికి ఒప్పుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది అనటంతో అవని అయితే మొట్టమొదటిసారి తన భర్త ఈ విషయంలో అర్థం చేసుకున్నారని చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక భరత్ ఉదయాన్నే రెడీ అయ్యి మొత్తానికి అయితే ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటాడు కదా. అయితే ఇక ప్రణతి, నేను టెంపుల్కి వస్తాను, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్లే ముందు టెంపుల్కి వెళ్తానంటున్నావు కదా భరత్, నేను కూడా వస్తాను అని ప్రణతి అంటూ ఉంటుంది. చూడు ప్రణతి, మీ అమ్మగారు ఆ టెంపుల్కి వచ్చారే అనుకో, నేను ఇంటర్వ్యూకి హ్యాపీగా వెళ్ళకోకుండా చెంపదెబ్బలు తిని వెళ్ళాలి. అందులోనూ మీ అమ్మగారు నా బండి మీద వెక్కి వెళ్ళటం ఆవిడ ఇష్టపడటం లేదు. కాబట్టి నువ్వు వదినతోనో లేకపోతే ఇంకెవరితోనైనా సరే గుడికి వెళ్ళు, మనం ఈ పెళ్ళి అయ్యేదాకా ఇలా దూరంగా ఉంటేనే మంచిదని నాకు అనిపిస్తుంది, వస్తాను ప్రణతి అని చెప్పేసి ఇంటర్వ్యూకైతే వెళ్ళిపోతాడు. అక్షయ్ అయితే ఈ డిస్కషన్ అంతటినీ కూడా విని ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతాడు. కానీ నేనేంటి ఇలా అయిపోతున్నాను? నా చెల్లెలకి నిజంగానే ఏమైనా భరత్కిచ్చి పెళ్లి చేస్తానా ఏంటి? భరత్ మారితే ఏంటి? భరత్ మంచివాడైతే నాకేంటి అని చెప్పేసి మన అక్షయ్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రాజేంద్ర ప్రసాద్ వచ్చి, ఒరే అక్షయ్, ఇప్పుడు ఎలా ఉందిరా ఒంట్లో నీకు అని అనగానే, పర్వాలేదు నాన్న, ట్యాబ్లెట్స్ కోర్స్ అంతా కూడా అయిపోయింది, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ఇదిగో ఇంటర్వ్యూకి ఆన్లైన్లో సెట్ చేస్తున్నాను, ఇక రేపో మాపో ఇంటర్వ్యూలకు కూడా వెళ్ళాలి అని చెప్పేసి అనగానే, ఇక మరీ నీరసంగా ఉంటే అప్పుడే బయటకు వెళ్ళొద్దులేరా అక్షయ్ అని అనగానే, లేదు నాన్న, ఇలా నేనైనా సరే నాలుగు గోడల మధ్యలో ఎంతవరకు కూర్చుంటాను, నాకు కూడా బోరే కొడుతుంది కదూ అని చెప్పేసి అనగానే, అంతగా బోరు కొడితే మన క్లోజ్ అయిపోయిన కంపెనీ గురించి ఒక్కసారి ఆలోచించరా అని అనగానే, క్లోజ్ అయిపోయిన కంపెనీ గురించి ల్యాప్టాప్ ముందు కూర్చుంటే నాకేం వస్తుంది నాన్న అని అనగానే, అదే తప్పురా, మనం తప్పెక్కడ చేశాం, ఒకప్పుడు మన కంపెనీ ఎలా నడిచింది, ఎంత ప్రాఫిట్లో నడిచింది, ఇవన్నీ కూడా ఒకసారి నువ్వు రివెంజ్ చేసుకుంటే నీకేమైనా ప్రాబ్లమా చెప్పు, అప్పుడు నీ మైండ్ కూడా యాక్టివ్గా ఉంటుంది అని చెప్పటంతో ఇక అక్షయ్ అయితే తన మూతపడిపోయిన కంపెనీ గురించి మొత్తానికి ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. మరోపక్క ఇంటర్వ్యూలకి ఏ డేట్లో వెళ్ళాలి, ఏ టైంలో వెళ్ళాలి అన్నది కూడా నోట్ చేసుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక అక్కడొచ్చేసేసి పార్వతీ దగ్గరికి, ఇక అమ్మమ్మ గారి దగ్గరికి పల్లవి వెళ్ళి, ఒసే ముసల్దానా, ఒసే ముసల్దానా, నీకేమొచ్చిందే, ఎందుకని చెప్పేసి నువ్వు ఇలా తయారయ్యావు అని అనగానే, ఏంటే రాత్రి నా మొగుడు కల్లోకొచ్చాడు, నా మొగుడు నాకు కనిపించాడు, చూసావా, ప్రణతి పెళ్ళి భరత్తో చేయకపోతే ఆ ఊరేసుకునైనా చంపేస్తానన్నాడు, లేకపోతే ఈ పాయిజన్ అయినా తాగేసేటట్టు చేస్తానన్నాడు, ఆ కత్తితోనైనా పొడి చేస్తానన్నాడని బెదిరించాడని చెప్పటంతో, ఏంటేంటేంటి చచ్చిపోయిన నీ మొగుడు ఇవన్నీ తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టాడా, నువ్వు పిచ్చిదానివైతే నన్ను కూడా పిచ్చిదాన్ని చేయాలనుకుంటున్నావా అని అనగానే, ఏయ్ నా మొగుడిని పిచ్చోడు గిచ్చోడంటే ఊరుకోను, మూతి పళ్ళు రాల కొట్టేస్తాను అని అమ్మమ్మగారు అనగానే, ఒసే పిచ్చిదానా, నీ మొగుడు విషం బాటిల్ తీసుకొని వస్తే విషం తాగిన చీమలు చావాలి కానీ విషానికి ఎక్కడైనా చీమలు వస్తాయా, లేకపోతే తీపి చుట్టూ చీమలు మూగుతాయా? నీ మొగుడు విషం తీసుకొని వచ్చింది విషం కాదే, అది తేనె, అందుకోసమే చీమలు చుట్టూత ఎలా చేరాయో చూడు అని చెప్పేసి అనగానే, అంటే ఏంటి ఆయన నన్ను బెదరకొట్టాడు అంతేనా అని అనగానే, ఒసే పిచ్చిదానా, నువ్వు ఇదంతా భ్రమపడుతున్నావే, భ్రమపడుతున్నావు అని చెప్పేసేసి ఇక పల్లవి వెళ్ళిపోతుంది. ఏంటి ఇది?
తేనె ఇకేంటి ఇది విషం కాదా? ఈసారి ఆయన కనిపించినప్పుడు తేనె బోటలు చూపించి విషం బోటలు ఎందుకు చూపించాడో కనుక్కోవాలి అని అనుకుంటూ ఉండగా ఇంటికి తిన్నగా అవని అయితే వస్తుంది. ఒక్కసారిగా పార్వతి వచ్చేసి, ఏ నిన్ను ఎవరు లోపలికి రానిచ్చారు? మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని నువ్వు మా ఇంట్లోకి వచ్చావు అని చెప్పేసి అనగానే, ఎందుకత్తయ్యా నన్ను చూడంగానే ఏదో పరాయి వాళ్ళని చూసినట్టుగా అంతలా భయపడిపోతున్నారు? నేను మీకు ఒక ఇన్ఫర్మేషన్లో క్లారిటీ ఇద్దామని వచ్చాను అని అనగానే, నీ క్లారిటీలు నీ ఇన్ఫర్మేషన్లు మాకేమీ అక్కర్లేదు అని అనగానే, చెప్పవలసిన రెస్పాన్సిబిలిటీ నాకు ఉందత్తయ్యా, అందుకోసమే వచ్చాను, మీకు మరోసారి గుర్తు చేయాలనే వచ్చాను. చూడండి, మీ అమ్మాయి ప్రణతికి నా తమ్ముడు భరత్కి పెళ్లి జరగబోతుంది. ఇందుట్లో ఎటువంటి అభ్యంతరం కానీ ఎటువంటి ఇది కానీ లేదు. ఈ పెళ్లికి మీరు అక్షింతలు వేయటానికి రెడీగా ఉండండి అని అనగానే, ఏయ్ నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? ఏదైనా 100 సార్లు నీకు చెప్పాలా? ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని నేను చెప్తున్నాను కదా అని అనగానే, అయ్యో అత్తయ్య, ఒకప్పుడంటే మీకు ఏ విషయంలో అయినా సరే మావయ్య గారు మీ అబ్బాయి అందరూ సపోర్టుగా ఉండేవాళ్ళు. పోనీ అందరూ తీసేయండి, నా భర్త అక్షయ్, అదే మీ అబ్బాయి ఒక్కడు సపోర్ట్ ఉంటే మీరు ఏదైనా సాధించాలి అనుకుంటారు కదా. కానీ ఇప్పుడు మీ అబ్బాయి అక్షయే అక్కడ నా తమ్ముడితోటి ప్రేమగా మాట్లాడుతున్నాడు. మీ అమ్మాయి ప్రణతికి భరత్కి నీకు పెళ్లి చేసే బాధ్యత నాదమ్మా అని చెప్పేసి ఇక ప్రణతికి వెన్ను తట్టి ధైర్యం చెప్పడం జరిగింది. మీ అబ్బాయి ఒక్కసారి అనుకున్నాడంటే అది అయ్యేదాకా వదిలిపెట్టడన్న విషయం నాకు తెలుసు, మీకు తెలుసు కదత్తయ్య. కాబట్టి ఇక మీరు నా మీద కాదు కదా, మీ అబ్బాయి అక్షయ్ గారి మీద కూడా గెలవలేరు. కాబట్టి చేతిలో అక్షింతలు పట్టుకుని రెడీగా ఉండండి అని చెప్పేసి అనగానే, ఏ ఎవరిని అనుకున్నా కూడా ఈ పెళ్ళి జరగదు. అయినా సరే పేరు ఊరు లేని ఒక అనామకుడికి నా కూతుర్ని ఇచ్చేందుకు పెళ్లి చేయాలనుకుంటాను అని అనగానే, అత్తయ్య మీకు మొన్న ఆ ఫంక్షన్లోనే చెప్పటం కూడా జరిగింది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇక నేను మీ అబ్బాయి మీద ఎన్నో హోప్స్ పెట్టి పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు మీ అబ్బాయి నన్ను ఏమైనా పెంచి పోషిస్తున్నాడా? లేదే, నా కాళ్ళ మీద నేను బ్రతుకుతున్నాను. అలాంటిది వాడు నా తమ్ముడు, నా రక్త సంబంధికుడు. ఇక ఆడదాన్నై నేనే నా కాళ్ళ మీద బతికి భర్త రూపాయి అన్నది పావలా కూడా తీసుకోకుండా బ్రతికి చూపిస్తున్నాను. అలాంటిది నా తమ్ముడు మగాడు, వాడికి ఎంత పౌరుషం ఉంటుంది, వాడు కట్టుకున్న భార్యను ఏ రకంగా చూసుకుంటాడో మీకు చెప్పవలసిన అవసరమే లేదత్తయ్యా, వస్తాను అని చెప్పేసి మన అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు ఏమనుకుంటుంది అత్తయ్య ఇదంతా కూడా అని అనగానే, అనుకోని అమ్మా, అది వింటుంది చూస్తుంది అంతా కూడా నిజమని అనుకుంటుంది కాబట్టి దాని ఇష్టం వచ్చినట్టు అనుకోని పెళ్ళి జరిగినప్పుడు సంగతి కదా అని చెప్పేసేసి ఇక పార్వతి లోపలికి వెళ్ళి అక్షయ్కైతే కాల్ చేస్తుంది.
చెప్పమ్మా అని అంటూ ఉండగా, ఏం చేస్తున్నావురా అక్షయ్ అని అనగానే, ఇప్పుడే వర్క్ క్లోజ్ చేసుకున్నాను చెప్పమ్మా అని అంటూ ఉండగా, ఒరే అక్షయ్, ఆ అవని ఇంటికి వచ్చి ఎన్నెన్ని మాటలనిందో తెలుసారా అని అనగానే, అవన్నీ నువ్వు పట్టించుకోవద్దమ్మా, అవనికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? నేను ఇక్కడ వీళ్ళ దగ్గర నటిస్తున్నాను కదా, అదంతా కూడా నిజం అనుకొని ఆ ధైర్యంతో నీ దగ్గరికి వచ్చి నీకు వార్నింగ్ ఇస్తుంది. కానీ ఇదంతా నేను ఆడుతున్న నాటకమని పాపం అవనికి తెలియదు కదమ్మా అని అనగానే, అవునరా అక్షయ్, నువ్వు చెప్పిందే నిజం. కానీ అవని వెళ్తూ వెళ్తూ ఒక మాట అనిందిరా, ఆ మాటతోటి నాకు చాలా కోపం వస్తుంది. నువ్వెలాగైనా సరే జాబ్ కొట్టాలిరా అక్షయ్ అని అనగానే, అదేంటమ్మా ఎందుకని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే, ఆడదాన్ని భర్త రూపాయి లేకోకుండా నా కాళ్ళ మీద నేనే బ్రతుకుతున్నాను అని చెప్పేసి ఎంత ఇదిగా చెప్పిందో తెలుసా? దాని ముందు నువ్వు ఉద్యోగం సద్యోగం లేకుండా ఉండటం ఏంట్రా? అందుకోసమే నువ్వేమైనా తక్కువ? నువ్వు కూడా అవనీకి ఏంటో నిరూపించుకోవాలి అంటే జాబ్ చెయ్యాలిరా, అందుకోసమే కాల్ చేశాను అని అనగానే, ఆల్రెడీ ఇంటర్వ్యూ ఉందిమ్మా, ఇదిగో ఇంటర్వ్యూకే బయలుదేరుతున్నాను అని అనగానే, అలాగే నాన్న, ఆ అవని కన్నా గొప్పగా బతికి చూపించాలి అని చెప్పేసి పార్వతి అయితే ఫోన్ని కట్ చేస్తుంది. ఇక అక్షయ్ ఇంటర్వ్యూ దగ్గరికైతే వెళ్తాడు. ఇంటర్వ్యూ దగ్గరకు వెళ్ళేసరికి చాలామంది జనాలైతే ఉంటారు. ఆఫీస్ కూడా చాలా పెద్దది. ఆ ఆఫీస్లో ఒక ఇంటర్వ్యూనే కాకుండా చాలా రకాల ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఒకసారిగా అక్షయ్ ఇంటర్వ్యూకి వెళ్ళిన వ్యక్తికి అక్షయ్ని ఎవరైతే మోసం చేశారో డీలర్ సంతకం పెట్టించుకుంటాడు కదా, హడావిడి చేసేసి ఆ డీలర్ అయితే కనిపిస్తాడు. ఛీ ఈడియట్, వీడా, వీడెందుకు ఇలా చేశాడో తెలుసుకుని తీరాల్సిందే అని చెప్పేసేసి అక్షయ్ అయితే వాడి మీద కోపంతో వాడిని కలవాలని చూస్తూ ఉంటాడు. అక్షయ్ వాడి దగ్గరికి స్పీడ్గా వెళ్తూ ఉండగా ఒక్కసారిగా డీలర్ దగ్గరికి ఇక చక్రధర్ వచ్చి షేక్ హ్యాండ్ అయితే ఇస్తాడు. చక్రధర్ షేక్ హ్యాండ్ ఇవ్వటంతో అక్షయ్ అడుగు కూడా ముందుకు వేయకోకుండా అలానే అక్కడే ఆశ్చర్యపోయి స్టక్ అయిపోతాడు కదా. ఇక వెంటనే ఇదేంటిది, నన్ను మోసం చేసిన డీలర్ చక్రధర్ మావయ్య తోటి షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటున్నారు అంటే ఆ రోజు అవని చక్రధర్ బావయ్య ఇదంతా చేస్తున్నాడని చెప్తే కొట్టి పడేశాను. కానీ నిజమా, నా కంపెనీని కొలాప్స్ చేసింది చక్రధర్ మావయ్య, ఇంకా చక్రధర్ మావయ్య మారలేదా అని అక్షయ్ దొంగచాటుగా నుంచొని అలానే చూస్తూ ఉంటాడా. చూడు మిస్టర్, ఇక మనం డీలింగ్ కుదుర్చుకున్నాం సార్, కానీ మీరేమో మాకు డబ్బు ఇవ్వటం లేదు అని అనగానే, చూడయ్యా నాటికి మాకు టైం వచ్చింది, ఆ డీలింగ్ కుదుర్చుకొని ఈవినింగ్ కల్లా కూడా మొత్తం నోట్ చేసుకుందాం, నీ డబ్బులు నీకు వచ్చేస్తాయి. చూడు, నీ డబ్బులు నీ 20% నీ అకౌంట్లోకి వచ్చేసిన తర్వాత మొత్తానికి నువ్వు కొంతకాలం ఇక్కడ ఉండొద్దు, హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఫ్యామిలీని తీసుకొని ఫారెన్ వెళ్ళిపో. అప్పుడు అక్షయ్ కాదు కదా ఎవరు నిన్నేమీ చేయలేరు. లేకపోతే ఆవని చాలా తెలివైంది, తన భర్త కంపెనీని నాశనం చేసింది నేనే అన్న విషయం నీ ద్వారా తెలుసుకొని మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కి Rajendra Prasad group of company మళ్ళీ తిరిగి తెచ్చుకుంటుంది. కాబట్టి రాత్రికి నీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మనం ఈవినింగ్ కల్లా కూడా మొత్తం పేపర్స్ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయించుకుని స్టాంప్ వేసుకుంటాం. నీ 20% నీకు వస్తుంది అని అనగానే, అదేంటి సార్ డీలింగ్ కుదిరే ముందు 50% అన్నారు కదా అని అనగానే, ఏ రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీని కొలాప్స్ చేయమని చెప్పి ఐడియా ఇచ్చి పంపించిందే నేను. నేను నీకు 50% ఎలా ఇస్తాను? నువ్వు జస్ట్ సైన్ చేయించావు. నేను వెళ్తే పని అవ్వదు కాబట్టి నీ చేత సైన్ చేయించాను. దీనికి కర్త కర్మక్రియ అన్నీ నేనే కదా. ఈవినింగ్ కలుద్దాం, మొత్తానికి అకౌంట్లోకి డబ్బులు డిపాజిట్ అయిపోతాయి. రేపు మార్నింగ్ కల్లా నువ్వు ఫారెన్ వెళ్ళిపో. ఇక రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీ జీవితంలో పైకి ఎదగలేదు అని చెప్పేసి ఇక మొత్తానికి అయితే వీరిద్దరూ డీలింగ్స్ అయితే కుదుర్చుకుంటారు. ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సార్ అక్షయ్ గారిని పిలుస్తున్నారు అని అనగానే అక్షయ్కి ఏం చేయాలో తెలియక ఆ వస్తున్నాను పదండి అని వాళ్ళ వెనకాతలైతే వెళ్ళిపోతాడు. అక్షయ్కి చక్రధర్ చేస్తున్న కుట్ర అంతా తెలుసుకొని షాక్ అవుతాడు కదా. ఇక అవని అయితే ఇంటికైతే రాగానే, ఏవండి ఇంటర్వ్యూకి వెళ్ళారు కదా, ఏమైంది, జాబ్ కన్ఫర్మ్ అయిపోయిందా అని అనగానే, ఇంటర్వ్యూలో జాబ్ కన్ఫర్మ్ అవ్వలేదు అవని, మళ్ళీ తిరిగి మన కంపెనీని స్టార్ట్ చేసుకోవటానికి దారి దొరికింది అని అక్షయ్ చెప్పంగానే, ఏం మాట్లాడుతున్నారండి మీరు, మన కంపెనీని తిరిగి రీస్టార్ట్ చేయబోతున్నామా? మూతవేయబడిన కంపెనీ మళ్ళీ తెరుచుకుంటుందా? ఎలాగూ ఆ డీలర్ సంగతి మనకు తెలియాలి కదా అని చెప్పేసి అనగానే, ఆ డీలర్ సంగతి నాకు తెలిసింది అవని, నువ్వు చక్రధర్ మావయ్య గురించి చెప్తే అప్పుడు నేను కొట్టి పడేశాను. కానీ నువ్వు ఎంతో తెలివితేటలతో ఎంతో ప్లాన్ చేసి ముందే కనిపెట్టావు, ఇదంతటికీ కారణం చక్రధర్ బాబాయ్ అని చెప్పేసి. కానీ నీ మాటలు నేను నమ్మలేదు. ఈరోజు ఈవినింగ్ వాళ్ళు డీలింగ్ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ ఫైల్ మీద స్టాంప్ పడిపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తిరిగి కంపెనీ రావటానికి కుదరదు. అందుకోసమే ఈవినింగ్ కల్లా కూడా మన కంపెనీ ఫైల్ మన దగ్గరికి వచ్చి కోర్టుకి సబ్మిట్ చేసి ఆ డీలర్స్ని కూడా సబ్మిట్ చేస్తే మన కంపెనీ మళ్ళీ తిరిగి మనకి వచ్చే అవకాశం ఉంది అని అనగానే, చాలా thanks అండి, నిజం చెప్తున్నా మీరేమో అర్థం చేసుకోరు. కట్టుకున్న భార్య మాటను పక్కన పెట్టేసేసి పల్లవి మాటలను పల్లవి విలువలకి మీరు గౌరవం ఇస్తారు. అందుకోసమే నేను నిజం చెప్పినా మీరు నమ్మలేకపోతున్నారు. ఇప్పటికైనా ఇదంతా కూడా ఆ చక్రధర్ బాబాయ్ కుట్ర అని తెలుసుకున్నారు. చాలండి చాలు, ఈవినింగ్ ఆ ఫైల్ మీద స్టాంప్ ఎలా పడుతుందో మనము చూద్దాం. మన కంపెనీని తిరిగి సంపాదించుకోవటానికి మనం ఎన్ని కుట్రలు వేసి ఎన్ని ప్లాన్లు వేసినా పర్వాలేదండి, ఎందుకంటే అది మన కష్టార్జితం అని చెప్పేసి అనగానే, అవునవని అలాగే చేద్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా వీళ్ళు టైఅప్ అవుతారు కదా, ఈవినింగ్ స్టాంప్ వేయించుకోవాలని అదని ఇదని చెప్పేసి ఇక అక్షయ్ అవని వాళ్ళైతే అక్కడికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫైల్ని ఏ రకంగా తెలివితేటలతో అవని అక్కడి నుంచి తన వైపుకు తెచ్చుకుంటుంది, కోర్టుకి ఎలా సబ్మిట్ చేస్తున్నారు, ఇక చక్రధర్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి చక్రధర్ వాళ్ళు కుప్పకూలైపోయేటట్టు చేసి ఇక లా ప్రకారంగా అయితే పోయిన కంపెనీ షేర్లు, టెండర్లు, ప్రాజెక్టులు అన్నీ కూడా రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి రీలోడ్ అయితే అవుతాయి. మూతపడిపోయిన కంపెనీని మళ్ళీ కూడా చక్కగా డెకరేషన్ చేయించి మరీ అక్షయ్ అవని వాళ్ళు లోపలికైతే వెళ్తారు రిబ్బన్ కటింగ్ చేసి. బ్రేకింగ్ న్యూస్లో మారు మోగిపోతూ ఉండగా ఇంట్లో ఉన్న పల్లవి ఇక తన తండ్రి కుప్ప కూలిపోయి షాక్కి గురి అవుతూ ఉంటారు. అయితే అవని తెలివితేటలకు అవని చేసిన ఫలిమూలానే తన కంపెనీ డాక్యుమెంట్స్ వచ్చాయని చెప్పేసేసి అక్షయ్ అయితే భారీగా ప్రేమించి భారీగా దగ్గరికి తీసుకోవటానికి ఈగో వచ్చినప్పటికీ కూడా తన పక్కనే జాబ్ అయితే ఇచ్చి తనను కూడా ఎండీ చైర్లో కూర్చోబెడతాడు అక్షయ్ అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో పల్లవి తన తండ్రి ఈసారి ఎలాంటి కుట్ర చేయబోతున్నారు, రానున్న ఎపిసోడ్లో ప్రణతికి భరత్కి పెళ్లి చేయటానికి అక్షయ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు, మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. ఇక.